హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరో ఐదు రోజుల్లో మకర రాశి వారికి ఒక స్త్రీ వలన జరగబోయేది ఏంటో తెలుసా? ఆమె ఎవరో కాదు. అయితే రాబోయే ఐదు రోజుల్లో మకర రాశి వారికి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మరి రాబోయే ఐదు రోజుల్లో మకర రాశి వారికి ఒక స్త్రీ వలన ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, మీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ ఐదు రోజుల్లో ఒక దేవుడు అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారి వ్యక్తిత్వం మనం ముందుగా చూసుకున్నట్లయితే వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు వీరికి ఉంటుంది. అందరితో కలివిడిగా ఉండాలని అనుకుంటారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. మకర రాశి వారికి శని అధిపతి కాబట్టి శనిగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరిని మోసం చేయరు, కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మకర రాశి వారికి చెందుతాయి. మీకు కలిసొచ్చే వారాలు సోమవారం, శుక్రవారం. మీరు ఏ పనులు మొదలు పెట్టాలనుకున్నా సోమవారం, శుక్రవారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక మీకు కలిసొచ్చే రంగులు ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ. ఇవి మీకు కలిసొచ్చే రంగులు. కలిసొచ్చే సంఖ్యలు మూడు, ఐదు, ఎనిమిది. ఇక మకర రాశి వారికి రాబోయే ఐదు రోజుల్లో గొప్ప అదృష్టం అనేది వీరికి వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వలన మీ జీవితంలో ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాలు కూర్చొని తినే సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. ఈ మకర రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చండి. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో కలగలిపి చెప్పినట్లు కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా మీ జీవితంలో జరగబోతున్న సంఘటన. అంటే ఇప్పటికే కొంతమందికి కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు. మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు.
ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగా కొంతమందికి ముందు మరికొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే ఈ మకర రాశి వారి జీవితంలో రాబోయే ఐదు రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అద్భుతంగా మారబోతున్నాయి. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికలను మార్చుకోవడంతో ఈ మార్పు ఈ మకర రాశి వారిని ప్రభావితం చేస్తుందని చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మకర రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను పొందుతున్నారు. కాబట్టి ఈ మకర రాశి వారికి రాబోయే ఐదు రోజుల్లో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మకర రాశి వారికి ఒక స్త్రీ వలన మహాజాతకులుగా మారేటటువంటి అవకాశం రాబోతుంది. మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వలన మీ దశ తిరగబోతుందని. ఆ విధంగా మీ జీవితంలో అడుగు పెట్టడం వలన మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఒక స్త్రీ కారణంగా ఈ మకర రాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వలన మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆమె వలన మీ దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావటం వలన మీరు చేసే పనుల్లోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీంతో అసలు తన రాకతో మీకు అదృష్టమే పండుతుంది. అయితే ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో మిడిల్ క్లాస్ జీవితం సతమతమవుతున్న మీరు మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్గా ఒక్కసారిగా మారిపోతుంది. ఇన్నాళ్ళుగా మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీరు మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మరి మీ లైఫ్ స్టైలే టోటల్గా ఒక్కసారిగా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడేవారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో మీరు వ్యాపారంలో కింగ్లాగా మీరే ముందుంటారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీకు మీరు బాగా రాణిస్తారని చెప్పవచ్చు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక నుంచి ఈ మకర రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయాలను సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు మీ జీవితంలో సానుకూల మార్పును తీసుకువస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ మకర రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలతో, దూరదృష్టితో బాగా రాణిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారుతాయి. గృహ, వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యానానికి సంబంధించినవి అంటే విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి చాలా అనుకూలమైనటువంటి సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబం పరంగా గట్టిగా ప్రయత్నం చేపట్టడం జరుగుతుంది. ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారంలో స్థిరత్వం లభిస్తుంది. ఈ మకర రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. అయితే ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాల్లోనూ ఇలాంటి సమస్యలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు తిరుగుతాయి. ఈ మకర రాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుగమనం అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయటం జరుగుతుంది. ఒకటి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీని పెరుగుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలు నెరవేరటం వంటివి తప్పకుండా జరుగుతాయని జ్యోతిష శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు ఒక స్త్రీ వలన మీరు చాలా అంటే చాలా అదృష్టం పొందబోతున్నారు. అవునండి, ఒక స్త్రీ వలన మీ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్లు ఆమె యొక్క అదృష్టం కారణంగా మీకు పట్టిన దరిద్రం తొలగిపోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదు. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ అమ్మవారు మీ పైన కనకవర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని మీరు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెంచుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే ఈ మకర రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. లేకపోతే ఈ మకర రాశి వారు వివిధ రకాల సమస్యల కష్టాల్లో నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా వచ్చే దుష్ప్రభావాలు తొలగించడానికి, లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఈ మకర రాశి వారు ఇప్పుడు చెప్పబడే జ్యోతిష పరిహారాలు పాటించుకుంటే మీరు మరింతగా ధనయోగాన్ని పొందుతారు. ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మకర రాశి వ్యక్తులు సోమవారం శివుణ్ణి ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం పఠించండి. తద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీకు అనేక సమస్యలు ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. క్రమంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అలాగే నిండు నూరేళ్ళు హాయిగా సంతోషంగా ఉంటారు. ఇకపోతే మీరు వ్యాపారంలో తరచుగా లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం అందించండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నేతితో దీపాన్ని వెలిగించి వెలిగించినా కూడా మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వలన ఈ మకర రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు కలిగినప్పుడల్లా ఈ దేవతారాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ పరిస్థితి అనేకంగా మీకు బాగా మెరుగుపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. డబ్బుకి అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ మకర రాశి జాతకులు గురువారం అనేది వీరికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. మీకు అదృష్టవంతమైన రోజని కూడా. ఎలాంటి కార్యక్రమాలు అంటే ఎలాంటి కార్యక్రమాలైనా సరే గురువారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం ఈ మకర రాశి జాతకులకు ఏమాత్రము కూడా కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దురదృష్టం నుంచి విముక్తి పొందడానికి గురువారం ఉపవాసాన్ని పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాలని తప్పనిసరిగా పఠించండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పులను కలిగింపచేస్తాయి. అలాగే నల్ల నువ్వులు దానం చేయటం వలన శనిదోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజలను నమలటం వలన మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయటం ద్వారా అపారమైన పుణ్య ఫలితాలను మీరు పొందుతారు. చూశారు కదండి, మకర రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో, ఈ మకర రాశి వారికి ఒక స్త్రీ వలన ఎటువంటి ఊహించని మార్పులు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదండి. అలాగే మేము చెప్పిన పరిహారాలు పాటించండి. రాబోయే రోజుల్లో లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలిగి తీరుతుంది. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.